కోరుకొండ మండలం కాపవరం జంక్షన్ నందు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి కార్యక్రమంలో రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు మరియు మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా పాల్గొని వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అటు ఇటు ఉండించున్నారని వాళ్ళు ఫోటో తీస్తే బాగుంటుంది.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జక్కంపూడి! జై జక్కంపూడి! జై జగన్!
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్!
ముఖ్యమంత్రి ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా కోరుకొండ మండల కాపవరం గ్రామంలో ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. బహుశా ఈ తరం ప్రజలే కాదు, భవిష్యత్ తరాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మరువలేనటువంటి వ్యక్తి, మర్చిపోలేనటువంటి ఒక గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఎంతోమంది జీవితాలని ప్రభావితం చేసినటువంటి మహనీయుడు. ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలకి ఆద్యుడిగా నిలిచి సంక్షేమ సారథిగా ఈ రాష్ట్రంలో ఏవైతే పథకాలను ఆయన నెలకొల్పారో ఓ ఆదర్శప్రాయుడిగా నిలుస్తూ అవే పథకాలని ఆవేళ భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలు ప్రభుత్వాలు కూడా వాటిని అమలుపరుచుకునేటటువంటి స్థాయిలో ఆవేళ పరిపాలన అనేటువంటిది నిర్వహించడం జరిగింది. ఒక ఆరోగ్యశ్రీ చెప్పిన, ఓ ఫీజు రియంబర్స్మెంట్ పథకం చెప్పిన, రైతులకి ఉచిత విద్యుత్ పేరు చెప్పిన, ఇటువంటి అనేక పథకాలు శ్రీకారం చుట్టినటువంటి నేత రాజశేఖర రెడ్డి గారు.
ఈ అన్ని పథకాల ద్వారా పేదవాడి జీవితాలలో మార్పుని తీసుకుని రావాలనేటువంటి ఎంతో బలమైన లక్ష్యంతో ఆ వేళ పనిచేశారు ఆయన. ముఖ్యంగా మా కుటుంబానికి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఉన్నటువంటి విడదీయలేనటువంటి బంధం రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం కూడా వారి కుటుంబంతోనే నడిచేటట్టుగా చేస్తూ ఉంది. మరి వేళ ఇంతమంది వారి యొక్క అభిమానులు, వారిని ఆదర్శంగా తీసుకుని నడిచేటటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క బాటలో నడుస్తాం, ఆయన ఆశయాల మేరకు పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ ఆయన లేనటువంటి లోటు ఇవాళ ఆంధ్ర రాష్ట్రం అనేక రంగాలలో వెనకబడ్డానికి, ఇబ్బంది పడ్డానికి కారణమైందనేటువంటి వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.